నమస్తే, నేను మీ ఉత్తమ్ రెడ్డి, viswaprime ఛానల్. ఇది శ్రీ ఆంజనేయ స్వామి దేవస్థానం, ఓ వడ్లమూడి వారిపాలెం లేదు అన్నవరం గ్రామాల మీద ఉంటుంది, మధ్యలో ఉంటుంది. అన్నవరం వడ్లమూడి వారిపాలెం నరసరావుపేటకు ఓ రైల్వే స్టేషన్ రోడ్డు నుండి తొమ్మిది కిలోమీటర్ల దూరంలో ఈ గ్రామం ఉంటుంది. ఇప్పుడు మనం చూస్తుంది పవర్ గ్రిడ్ కార్పొరేషన్ వాళ్ళది. ఇది దగ్గర దగ్గర యాభై ఎకరాల్లో విస్తరించింది. ఇది నరసరావుపేటకు అతి దగ్గరలో ఉండటం, నార్కెట్పల్లి హైవేకి రెండు కిలోమీటర్లు ఉంటుంది. ఇది ఇది నరసరావుపేట నుండి నార్కెట్పల్లి హైవేకి వెళ్తుంటే అన్నవరం మీద వెళ్తుంటే అన్నవరం నుంచి వడ్లమూడి వారిపాలెం మధ్యలో పొలాల దారిలో ఉంటుంది. దీనికి తార్ రోడ్డు కలదు. అయితే అక్కడ పవర్ గ్రిడ్ ఒక పెద్ద పవర్ గ్రిడ్ కూడా కలదు గుడి కానుకొని, అది ఈ మధ్య ఏర్పాటు చేసింది. ఇప్పుడు మనం అన్నవరం నుంచి పొలాల మీదుగా వెళ్తే ఒక కిలోమీటర్ వస్తుంది. ఆ కిలోమీటర్ కార్లు కానీ లారీలు కానీ ఏవైనా వెళ్ళొచ్చు. ఈ దారిలో వెళ్ళినట్టయితే మనకి అన్నవరంకి అర కిలోమీటరు దేవస్థానం వస్తుంది. అదే లేదు అన్నవరంకి నార్కెట్పల్లి హైవే అంటే రొంపిచర్ల, ఇది రొంపిచర్ల మండలంలోని దేవాలయం. రొంపిచర్ల మండలం వడ్లమూడి వారిపాలెనికి సంబంధించి రొంపిచర్ల నుంచి వడ్లమూడి వారిపాలెం కానీ రొంపిచర్ల నుంచి అన్నవరం కానీ మూడు కిలోమీటర్ల మటుకే ఉండగలుగుతూ ఉంటుంది. ఇప్పుడు మనం వెళ్తున్నటువంటి మార్గం ఆంజనేయ స్వామి గుడికి మెయిన్ రోడ్ నుంచి ఐదు వందల మీటర్లు మాత్రమే లోపల దూరము, కొంచెం పొల పంట పొలాలు ఉన్న టైంలో నడవలసి ఉంటుంది. ఈ ఎండాకాలం అయితే కార్లు అవి పోతుంటాయి. కానీ ఈ ఆంజనేయుడు పాటి మీద పల్లి ఆంజనేయుడు అంటారు, పాఠశాలలో ఆంజనేయుడు అని అన్ని జనం పిలుస్తుంటారు. పాడి పొలాలు, పాడి చేరు అంటే పొలాలు, పొలాలు అయితే పూర్వం మీకు చెప్పున్నాను ఇందాక. పాటి మీద పొలాలు పూర్వం ఇక్కడ ఒక పెద్ద గ్రామం ఉండేది, పాటి మీద పల్లి అని, పాటి మీద పల్లి అని బావి పిలుస్తుండేవాళ్ళట. కాలక్రమేణా గ్రామం ఇది మరుగైపోయి వడ్లమూడి వారిపాలెం అన్నవరాలకు వెళ్ళిపోయింది. అదే ఇది వడ్లమూడి వారిపాలెం వాళ్ళైతే ఈ దేవస్థానానికి srirama navami రోజున ఖచ్చితంగా ప్రతి కుటుంబం వచ్చి పొంగళ్ళు చేసుకుంటారు, మొక్కులు నెరవేర్చుకుంటారు. ఈ దేవాలయంకి ఒక ఎకరం పొలంలో ఈ చెట్టు ఉంటుంది. ఈ రావి చెట్టు ఒక ఎకరం పైగా పొలాన్ని కప్పబడి ఉంది. కాబట్టి ఈ రావి చెట్టు ఉన్నదే వడ్లమూడి వారిపాలెం పాటి మీద పల్లి ఆంజనేయ స్వామి. కాబట్టి ఈ ఆంజనేయ స్వామికి చాలా మహిమలు ఉన్నాయి. పో ఒక మా తాతల కాలం కంటే ముందు కూడా ఈయన ఆంజనేయ స్వామి ఉండేవాడు. అప్పుడు గుడి కానీ ఏముండేది కాదు, ఓన్లీ ఆ చెట్టు నీడనే ఆయన ఉండేటువంటి వాడు. అయితే ఆయన అంటే బయలుగా ఉండేవాడు, ఎటువంటి వర్షాలకి ఎండలకి ఆయన తడుస్తున్నాడని గ్రామ మా గ్రామస్తులు మా నాన్న కాలంలో మా నాన్న వీళ్ళందరూ చాలామంది కలిసి అక్కడ బాగా మొక్కల్ని ఆ ఏరియాలో ఉన్నటువంటి పొలాల వాళ్ళు కోరికలు తీరిన వాళ్ళు, ఒకరికి పిల్లలు పుట్టారు మేము ఇక్కడికి వచ్చాక అని, ఒకరు మాకు మా పిల్లలకు చదువులు వచ్చాయని వాళ్ళు కోరిన కోరికలు నెరవేర్చడం వల్ల తలా కొంత చేతనైంది. ఆ చిన్న దేవాలయం ఏర్పాటు చేశారు. అయితే క్రమేపీ ఆ పొలాలు పడటం వల్ల రోజు పోవడానికి అవకాశం ఉండదు, గన్యాల మీద ఒక ఐదు వందల మీటర్లు పోవాల్సి వస్తుంది. అందుకని కొంచెం ఆ గుడికి ఎక్కువ ఎండాకాలమే జనం వస్తూ ఉంటారు. ఇక్కడికి వచ్చేవరకే ఈ ఆంజనేయ స్వామికి పొలాల పంట పొలాల్లో ఈయన నివసిస్తున్నాడు. ఇప్పుడు మనం చూస్తున్న సుబ్రహ్మణ్య స్వామి, ఈయనకు కూడా మామూలుగా లేత ఒట్టి పొట్టే ఉండేది. చాలామంది కోరికలు తీరటం వల్ల కొంచెం అరుగులు అవి ఏర్పాటు చేసి దేవాలయాన్ని పెంచారు. వీళ్ళందరూ మా కుటుంబ సభ్యులు. వడ్లమూడి వారిపాలెంకి నేనే సర్పంచ్ అవ్వటం, ఒక పన్నెండు సంవత్సరాలు పదమూడు సంవత్సరాల నుంచి నేనే సర్పంచ్ అయ్యాను. అందరం కలిసిమెలిసి పోవడం వల్ల అందరం ఈ దేవాలయాన్ని దర్శించుకుంటాం. ఆంజనేయ స్వామి ఒక చేత్తు అంటే ఇవాళ బాగా srirama navami రోజు చేయటం ఈ వీడియో చాలా ఆనందకరం.
నమస్తే, Viswa Prime ఛానల్ srirama navami శుభాకాంక్షలు. ఇది మా సొంత గ్రామం వడ్లమూడి వారిపాలెం. ఇక ఈ పొలాలని పాటి మీద పొలాలు అంటారు. ఈ పాటి మీద ఆంజనేయ స్వామి మాకు తెలిసి, అంటే మా తాతలు చెప్పిన ప్రకారం ఐదు వందల తర సంవత్సరాల క్రితమే ఇది పాటి మీద పల్లి అని ఒక పెద్ద గ్రామము. ఓ తదనంతరం ఈ గ్రామం కొంచెం వరదలు అటువంటి కారణాల వల్ల ఇక్కడ గ్రామం పోయింది. మా నాన్నలకు తెలిసేవరకు ఇదంతా పెద్ద పెద్ద పాటి రాళ్లతో ఆంజనేయ స్వామి ఒక్కడే ఉండేవాడు. పెద్ద తిరణాలు జరుగుతున్నాయి. ఊళ్ళో ఏదన్నా కష్టం వచ్చినప్పుడు ఆయన కాడికి వచ్చి మొక్కుంటే ఊళ్ళో పొలాలు చాలా బాగా పండుతాయి, పంటలు బాగా పండుతాయని బాగా ప్రతీతి. ఆ తదుపరి ఊళ్ళో గ్రామస్తులందరూ ఆయనకి పైన కప్పు ఉండేది కాదు. తర్వాత ఆయన్ని కొంచెం నిలబెట్టి ఒక గుడిలాగా మార్చుకున్నారు. ఇక్కడ మర్రి చెట్టు కొన్ని వందల సంవత్సరాలు ఉంటాయి రావి చెట్టుకి. అట్లానే అంతకుముందు వేప చెట్టు కూడా ఉండేది, రెండు కలిసి ఉండేవి. అది అమ్మవారికి ప్రతీతగా దీన్ని భావించేవాళ్ళు. ఆ తదుపరి ఓ వరదలో వచ్చిన వర్షాలకి చెట్టు కొంత వాలటం వల్ల ఈ గుడి నిర్మాణంలో వేప చెట్టు పోయింది. ఆ పక్కనే పెద్ద పొట్టు ఉండేది. అప్పుడు నాగేంద్రుడు ఇక్కడ తిరుగుతూ ఉండేవాడు, కానీ ఎవరికి ఎటువంటి హాని కలిగేది కాదు. ఇక్కడ సుబ్రహ్మణ్య స్వామి సాక్షాత్తు ఉన్నాడని కొంతమందిని మేము తీసుకొచ్చినప్పుడు సిద్ధాంతులు ఇక్కడ సుబ్రహ్మణ్య స్వామి పవర్ ఉందని చెప్పారు. ఈ గుడిని కట్టిన వాళ్ళు, వాళ్ళకి పిల్లలు పుట్టిన వాళ్ళు, వాళ్ళు వీళ్ళు మంచి జరిగిన వాళ్ళే ఈ గుడి నిర్మాణానికి సహకరించారు. ఇప్పటికీ ఈ గ్రామం వడ్లమూడి వారిపాలెం, ఇటు అన్నవరం, రొంపిచర్ల గ్రామాలకు మధ్యగా ఉన్నటువంటి ఈ పాటి మీద పల్లి, ఈ పాడి పాఠశాల పొలాల్లో ఈ ఆంజనేయ స్వామి స్థిరమై ఉంటాడు. పక్కన అన్నవరంలో రాముల వారి ప్రధానమైన దేవాలయం ఉంది. పటా స్వామివారు ఆ గుడి ప్రధాన అర్చకులే దీనికి ప్రాధాన్యత ఉంటుంది. ఆయా ఆ రాముల వారి పొలాల కింద ఇవి ఉంటాయి. కాబట్టి ఈ ఆంజనేయ స్వామికి చాలా చరిత్ర ఉంది. దీన్ని దర్శించుకున్న వాళ్ళకి మొక్కులు నెరవేరుతాయి. కాకపోతే పంటలు చుట్టూ పొలాలు ఉండటం వల్ల ఎండాకాలం టైంలో ఈ శ్రీరామనవమికి రావడానికి బాగా కార్లు అవన్నీ లోపలికి రావతాయి. మామూలు టైంలో భక్తులు విడిగా నడుచుకుంటూ వచ్చేసి ఇక్కడ ప్రసాదాలు నైవేద్యాలు పెట్టుకొని కోరికలు తీర్చుకుంటారు.
సంతానం లేని వాళ్ళు కూడా చక్కగా సంతానం లేని వాళ్ళు, ఉద్యోగం లేని వాళ్ళు, వివాహం కాని వాళ్ళు ఈ అభయాల స్వామి దగ్గర ఆకుపూజ చేసుకుంటే చక్కగా వాళ్ళ కోరిక పదకొండు రోజులు నెరవేరుద్ది.
సంతానం లేని వారికి కో ప్రతి మంగళ శనివారాలు ఎక్కువ మంది భక్తులు వస్తూ ఉంటారు.
అభిషేకం.